హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ చివరంపటి చివరంపట టమాటా మొక్కలు పెట్టానండి నేను. ఒక 100 మొక్కల వరకు తెచ్చిపెట్టాను అనమాట. దోసపాదులు కూడా పెట్టాను వీటి మధ్యలో. ఎందుకంటే టమాటాకి పురుగు అవి కొంచెం తొందరగా రాకుండా ఉంటే పసుపు కలర్ పూత పూసే పూల చెట్లు ఏమన్నా పెడితేనని బంతి మొక్కలతో పాటు నేను ఈ దోస మొక్కలు కూడా పెట్టడం జరిగింది. అవి కూడా కొంచెం తెగుతాయిలే అని అలా చివరి వరకు పెట్టానండి నేను. టమాటా పాదులు అయితే సాంతం అంచంపట అంచంపట పెట్టాను అనమాట. ఈ దోసకాయలు కొంచెం దిగిన టమాటాలు కొంచెం దిగుతాయి అని చెప్పి ఇలా పెట్టడం జరిగింది. ఇది ఇప్పుడే తలమాడు వచ్చేస్తుందండి ఈ ఎండకి. చూడండి, రైతులు తినేది ఏమి ఉండదండి. నేను ఈ 10 చెట్లు పెడితేనే చూడండి 100 పాదులు తెచ్చేసాను నేను. తలమాడు కనపడుతుంది. ఇది ఒక తెగులు అనమాట, ఎండకు వచ్చింది ఇది. ఇది వచ్చినాయంటే చెట్లు ఆగమైపోతాయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి.